హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు Debora కిచెన్లో మనం ఏం చేయబోతున్నామంటే తెల్ల వంకాయలు తెల్ల వంకాయలు రోటి పచ్చడి చేస్తున్నా. ఈ వంకాయలు మంచిగా కట్టెల పొయ్యి మీద మంచిగా కాల్చుకొని మంచిగా ఇవి ఎలా చేయాలో నేను చూపిస్తాను. నా వీడియో లాస్ట్ వరకు చూడండి. చూసిన వారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఏంటంటే రాత్రి పన్నెండు గంటల నుంచి అయితే వర్షం అయితే బాగా పడుతుంది, బయటికి వెళ్ళలేకుండా ఉన్నాము. ఇప్పుడైతే ఏంటంటే రోటి పచ్చడి వేసుకొని మనం వేడి వేడి అన్నంలో వేసుకొని తిందాం. ఈ వర్షానికి చలి కూడా పెడుతుంది. ఓకేనా? ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్దాం. ఓకే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఆరు తెల్ల వంకాయలు అనమాట. ఆరు తెల్ల వంకాయలు, ఒక్క ఉల్లిగడ్డ, నాలుగైదు పచ్చిమిర్చి, కొంచెం అంత చింతపండు, చిన్న నిమ్మకాయ అంత చింతపండు, ఒక టేబుల్ స్పూన్ అంత ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఇది పొట్టు మినపప్పు, ఇదేమో మనం ఇది శనగపప్పు, ఎల్లిగడ్డ, నూనె, ఎండుమిరపకాయలు, ఇవన్నీ దీనికి కావాల్సినవి. కొత్తిమీర, కరివేపాకు, ఇవన్నీ ఇవన్నీ అయితే ఇప్పుడు మనకు వంటకు సంబంధించినవి. ఓకేనా? ఇప్పుడైతే ఇవైతే కట్టెల పొయ్యి మీద అయితే మనం అయితే ఇప్పుడైతే వీటికైతే మనమైతే నూనెను అయితే రాసుకుందాము. కొంచెం ఇట్లా నూనె రాసుకోవాలి. ఇందులో పుచ్చులు ఉంటాయో లేవో తెలియదు కానీ నేను ఎందుకంటే ఇవి నేను తెచ్చినవి మా షాపులే అనమాట. నేను కూరగాయలు నిన్న అమ్ముతందుకని తీసుకొచ్చిన అవి అనమాట. ఒకవేళ నేను ఈ పుచ్చులు ఇట్లా ఉంటాయో ఏమో, ఇంకా రెండు అయితే ఎక్కువనే కాల్చుకొని పెట్టుకుంటా. ఒకవేళ పుచ్చులు ఉంటే మనకు మళ్ళీ కష్టమవుతుంది. ఇవి ఆరే అనుకోకండి, కాల్చేటప్పుడు చూపిస్తా, కొన్ని ఎక్కువ వేసేసుకుందాం. ఓకేనా? ఇప్పుడైతే అయితే అయితే నూనె రుద్దుకున్నాం, కట్టెల పొయ్యి మీద కాల్చుకుందాం. ఫ్రెండ్స్ ఇప్పుడు కట్టెల పొయ్యి అయితే అంటబెట్టుకున్నాము. దాని మీద జాలి కూడా పెట్టినా, ఇది జాలి పెట్టినా. ఇప్పుడు పొయ్యి కట్టెలు అయితే మండుతున్నాయి. ఇప్పుడు మనమైతే ఇవైతే పెట్టేసుకుందాం. వంకాయలు అయితే పెట్టేసుకోవాలి. ఈ వంకాయలు మంచిగా మాడ మాడ కాల్చుకోవాలన్నమాట. ఇవి మంట అయితే మంచిగా ఈ విధంగా నా ఎంత మంచిగా మండుతుంది చూడండి. జర కట్టెలు అంటుకునే వరకే కొంచెం ఏంటంటే లేట్ అవుతుంది, అంటుకున్న మాత్రం ఇక అవి మండుతూనే ఉంటాయి. ఇలా చూసి తిప్పుకుంటూ వీటిని ఇట్లనే మంచిగా మాడ మాడ కాల్చుకోవాలి. ఏంటంటే కొంచెం అవి మనము అవి ఏంటంటే మంచిగా బొగ్గు బొగ్గులా కాల్చే వరకు కొంచెం టైం పడుతుంది. బొగ్గు అంటే మీద మొత్తం బొగ్గు కావాలి, లోపల మాత్రం గుజ్జు మెత్తగా ఉండాలి. అట్లా కాల్చుకోవాలి. కొంతమంది తెలియక ఏం చేస్తారంటే మొత్తం అంతా బొగ్గు బొగ్గు వేసేస్తారు. అంటే పైననే కావాలి, ఇట్లా బ్లాక్ అయిపోవాలి పైన, అట్లా కాల్చుకోవాలి.
ఏంటంటే కట్టెల పొయ్యి మీద కాల్చుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మనము ఏంటంటే మామూలుగా నూనె వేసి కూడా నూనెలు కూడా ఏంపుకొని నూరుకోవచ్చు, అట్లా కూడా బాగుంటుంది. కానీ ఇది ఏంటంటే కాల్చుకొని పచ్చడి నూరితే మాత్రం చాలా సూపర్గా ఉంటుంది, టేస్ట్ ఉంటుంది. మనం తిన్నా రెండు ముద్దలు కడుపు నిండుతుంది, అట్లా ఉంటుంది అనమాట. అట్లా వేసుకోవాలి ఇట్లా. కానీ కట్టెల మీద అప్పుడు వాళ్ళు ఎంత కట్టెల మీదనే అప్పుడు కాలంలో అయితే వాళ్ళు గ్యాసులు లేవు, ఏం లేవు, కట్టెల పొయ్యి మీద వండుకుంటారు. మా ఇంట్లో ఒకటి బత్తీలో ఇష్టం ఉంటుండే, మేము గ్యాసును పోసి దానికి అన్ని బత్తీలు పెట్టి బత్తీలు ఇష్టం ఉంటే నేనైతే ఏమన్నా మురిసిపోతుంటే మా ఇంట్లో బత్తీలు పొయ్యి ఉంది అని. ఇట్లా వర్షం పడుతుంటే మా ఇంట్లో కట్టెలు వండుకునేందుకు బయట వర్షం పడుతుంటే వండుతందుకు ఆ బత్తీల పొయ్యిలో మా నాయనమ్మ గ్యాసును పోసి బత్తీలన్నీ పెట్టి ఇట్లా వండుతుంటే అమ్మ అదేంతో గ్యాస్ ఉన్నట్టు ఫీల్ అయిపోతుంటే, మా వర్షం పడుతుంటే మేము లోపల వండుకుంటున్నాము అని ఇట్లా ఫీలింగ్. అప్పటి అట్లా మంచిగా సంతోషం అనిపిస్తుండే అప్పుడు అయితే. కానీ నేనైతే మా ఇంట్లో పిడికెలు బర్రెలు పెండ పెడితే అక్కడ చెరువు దగ్గరికి వెళ్ళి అంత పెండ తెచ్చి పిల్లలు అంత పెద్ద పెద్ద పిడికెలు కొడుతుంటివి. ఆ పిడికెల మీదనే అసలు వంట చేస్తుంటివి. ఈ కట్టెలంటే అంత ఉండకపోగానే కట్టెలంటే ఉంటుండే, ఇదంతా అడవిలాగా ఉంటుండే. కానీ పిడికెలతోటి ఎక్కువ పిడికెల మీదనే వంట చేస్తుంటే మేము. నాకు అట్లా కట్టెల పొయ్యి అంటే ఇష్టం, ఇసికిపోను కట్టెల మీద ఇంత వంట వండమని వండుతా అట్లా. ఫ్రెండ్స్ ఇవైతే ఇట్లా మొత్తం ఇట్లా కాలిపోయినాయి. మనమైతే ఇవి తీసేసి నీళ్ళలో అయితే వేసుకుందాం. ఇట్లా బొగ్గు బొగ్గు ఇట్లా కాలి చూసినావా, ఇవైతే మనమైతే ఇట్లా నీళ్ళలో అయితే వేసేసుకుందాం. నీళ్ళలో వేసి ఏంటంటే పొట్టు అనేది మనకు మంచిగా వస్తుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మట్టిది పాత్ర పెట్టిన దాంట్లో అయితే కొంచెం నూనె వేసుకుందాం. కొద్దిగంత నూనె వేసుకుందాం. కొంచెం నూనె వేసేసుకొని మనం ఏమేమైతే ఇవన్నీ అయితే మనమైతే వాటర్లో వేసుకున్నాం. ఇంకా నేను రెండు మూడు వంకాయలు అయితే ఇంకా రెండు మూడు వేసినా ఒకవేళ ఇవి పుచ్చులు గిట్ల ఉంటాయేమో అని. ఉల్లిగడ్డ కూడా కాల్చుకున్నా, ఇది కూడా నీళ్ళలో వేసుకున్నా. ఇవి నీళ్ళలో మనం నానినాక ఈ పొట్టు అయితే ఇట్లా తీసేసుకోవాలి. అంత లోపు అయితే మనమైతే ఇవైతే వేయించుకుందాం. ఓకేనా? ఇప్పుడైతే ఏమేమి వేస్తున్నా చూడండి. నేను కొద్దిగా ఒక స్పూన్ అంతా జీలకర్ర, ఈ పోపులు అన్నీ ఇవన్నీ వేసేసుకోవాలి. ఇందులో ధనియాలు, ఎల్లిగడ్డ ఇవన్నీ వేసేస్తున్నాను అనమాట. ఎండుమిర్చి, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసేసి మనం మంచిగా ఏం చేసుకోవాలి. ఇవి నేను నువ్వులు మర్చిపోయినా, నువ్వులైతే తీసి పెట్టిన. ఇప్పుడు నువ్వులు చెప్పేదైతే మర్చిపోయినా నేను. ఇవైతే నువ్వులు కూడా ఒక పెద్ద చెంచా అంతా నువ్వులు తీసుకున్నా నేను. ఇవైతే లాస్ట్కి వేసుకుందాం. మెయిన్ నువ్వులతోటే టేస్ట్ అనమాట. నేను నువ్వులు ఆడబెట్టినా మర్చిపోయినా అనమాట. కొంచెం అలవాట్లో పొరపాటు అంటారు కదా అట్లా. ఇవైతే ఇట్లా ఏం చేసుకోవాలి.
ఇవైతే ఇట్లా మంచిగా వేగిపోతున్నాయి. ఇప్పుడు నువ్వులు వేసేసుకుందాం. నువ్వులు కూడా చిటపటలాడాలి. చిటపటలాడేంత వరకు ఇవి కూడా ఇలా ఇంతే చిటపటలాడిపోతున్నాయి. మనం ఏవైతే దించేసి పక్కన పెట్టేసుకుందాం. ఇవైతే పక్కన పెట్టేస్తున్నా, మంట తీసేసుకుందాం. దించి పక్కన పెట్టేస్తున్నా, మాడిపోతుంది.
ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇవి మనం నీళ్ళలో వేసి పెట్టుకున్నాం కదా వంకాయలు ఇవి. ఇవైతే మనం ఇలా ఇవన్నీ ఏంటంటే ఇట్లా నీళ్ళలో వేయగానే ఇట్లా వెళ్ళిపోతాయి అనమాట. అవి ఇవి ఇట్లా శుభ్రం చేసుకోవాలి. ఈ మాడిపోయిందంతా మీద నుంచి తీసేసుకోవాలి. ఇది ఇలా ఇవి నీళ్ళలో వేస్తే ఏంటంటే మాడిపోయింది పైనకి ఇట్లా వచ్చేస్తుంటుంది అనమాట. అది అన్నీ ఇలాగే తీసేసుకోవాలి. ఇట్లా ఇట్లా అయితే వేసేసుకున్నాం. ఇవన్నీ ఇట్లనే మొత్తం అన్నీ ఇట్లనే తీసేసుకోవాలి. అంటే నీళ్ళలో వేస్తే చాలా ఈజీగా వస్తుంది. నీళ్ళలో అయితే వేసి ఇట్లా తీయండి. ఏంటంటే మళ్ళీ మధ్యలో ఏమన్నా పుచ్చు ఉంటుందేమో అని చెప్పి నాకు డౌట్ తోటి నేను ఫస్ట్ ఆరే వంకాయలు అని చెప్పినాను, కానీ డౌట్ ఏదో భయమైంది మళ్ళీ వంకాయలు తక్కువ పడిపోతాయేమో అని. ఇట్లా పుచ్చులు చూసుకోవాలి మనం, చూసుకొని వేసుకోవాలి. ఇట్లా లోపల పుచ్చు అనేది ఉంటుంది అనమాట. ఒకవేళ పుచ్చు ఉంటే ఏమైపోతుందంటే మనం వంకాయలు మళ్ళీ సరిపోవు కదా. ముందు ఏమైందంటే ఒక రెండు మూడు వంకాయలు ఎక్కువ కాల్ చేసుకోవాలి అట్లా. అందుకే నేనేం చేసిన ఫస్ట్ ఆరు చూపించిన కానీ మీకు ఇదేమో ఏంది మొత్తం పొయ్యిలనే వేసేస్తే ఇట్లా కాలిపోయింది. ఏంటంటే ఇది మనం ఉల్లిగడ్డ మనం చేపల కూరలకి ఇట్లా వేసుకున్నప్పుడు కూడా ఇట్లా పొయ్యిలు వేసి కాలుస్తారనమాట. ఇట్లా ఫ్రెష్ అవుతుంది అనమాట. ఇట్లా అన్నీ ఇదే విధంగా తీసేసుకోండి. పుచ్చులు మాత్రం చూసుకోవాలి మనం లోపల. మళ్ళీ ఏంటంటే దాన్ని మనం అట్లనే దంచుకుంటే ఆ పురుగులు ఇట్లా ఉంటే మళ్ళీ పుచ్చులు ఉంటాయి కాబట్టి మనం జాగ్రత్తగా తీసుకొని చూసుకోవాలి. ఓకేనా? ఇవన్నీ ఒకే రకంగా మనమైతే తీసుకుందాం. ఇవన్నీ అయితే ఇట్లా మనం ఉల్లిగడ్డది కింద మీద పొట్టు ఇది బొడ్డు ఉంటుంది కదా, ఈ బొడ్డు కూడా తీసేసుకున్నా నేను. ఇక వంకాయలు అయితే మొత్తం కాల్చిన వంకాయలు అయితే ఇవి వీటి కూడా మనం సైడ్కు ఇట్లా పైన వీటి కిరీటాలు ఉంటాయి కదా, ఈ కిరీటాలు అనేది తీసేసుకోవాలి. ఇవి ఏంటంటే అవి బాగుండే అనమాట. అది ఇట్లా పైన బొడ్డులాగా ఉంటుంది కదా, అవి నల్లగా అయిపోయి ఇట్లా కాలిపోయి గలీజుగా ఉంటాయి, ఇవి వేసుకోవద్దు. ఇవైతే కట్ చేసేసుకొని పెట్టుకున్నా. ఇప్పుడైతే మనం రోటిలో అయితే దంచుకుందాం. ఓకేనా? ఇవి ఇవన్నీ అయితే ఇలా వేసేస్తున్నా.
రుచికి తగ్గినంత ఉప్పు వేసుకోవాలి. వేసుకొని ఇవంతా మెత్తగా దంచుకోవాలి. ఇక అవుతుంది. మిక్సీలో వేస్తే ఏమైపోతుంది అంటే అది సన్నగా అయిపోయి అసలు టేస్ట్ అనేది ఉండదు. మనం రోట్లో చేసుకుంటే ఏంటంటే టేస్ట్ బాగుంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం వంకాయలు అయితే వేసుకుందాం. ఈ వంకాయలు అయితే మనం సాఫ్ చేసి పెట్టుకున్నాం కదా, ఇవన్నీ వేసేసుకొని ఇట్లా రుబ్బేసుకోవాలి. ఇప్పుడు ఇలా చింతపండు కూడా వేసేసుకుందాం. మనం ఇదేంటంటే నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకున్నాం కదా, గింజలు లేకుండా నారలు లేకుండా వేసుకోవాలి. గింజలు ఉంటే పక్కన పెట్టేసుకోవాలి. ఏంటంటే గింజలు ఇవి ఇట్లా తడతాయి అన్నమాట. చింతపండు కూడా మెత్తగా దంగింది. ఈ ఉల్లిగడ్డ అయితే వేసేసుకుందాం. ఫ్రెండ్స్, కొంచెం అంతా కొత్తిమీర కూడా వేస్తున్నా. కొత్తిమీర వేసేసి మనం ఇది రోట్ల నుంచి తీసేసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే రోట్ల నుంచి పచ్చడి అయితే ఎత్తేస్తున్నా. ఇదైతే మొత్తం
ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేనైతే పోపు కూడా నేను తయారు చేసుకున్నా. ఇలా జీలకర్ర, ఆవాలు, పోపు గింజలు, కరివేపాకు అవన్నీ వేసేసుకున్నా. ఇప్పుడైతే ఇది పోపు అయితే ఇలా పెట్టేస్తున్నా.
పోపు వేసుకుంటే బాగుంటుంది. ఇష్టం పోపు వేసుకోవచ్చు కూడా, ఇక ఎవరి ఇష్టం వాళ్ళు. నూనె ఎక్కువ వద్దు అనుకుంటే పోపు పోపు వేసుకోకుండానే ఇట్లా తినేయచ్చు. ఎట్లన్నా ఏంటంటే కొంచెం పోపు వేసుకుంటే కొంచెం టేస్ట్గా ఉంటుంది, బాగుంటుంది.
ఫ్రెండ్స్
ఇప్పుడైతే పచ్చడి అయితే మనం ఇలా అన్నంలో వేసుకుందాం. వేసుకొని అయితే టేస్ట్ చేద్దాం. చూడండి ఎంత బాగుంది కదా, కలర్ఫుల్గా చాలా బాగుంది. ఇంకా
ఫ్రెండ్స్ అన్నం అయితే ముద్ద పెట్టుకుంటున్నా. సూపర్ టేస్ట్, ఎంత బాగుందంటే చాలా బాగుంది. ఇంకా వేడి వేడి అన్నం లేదైతే అన్నం చల్లారిపోయింది, వేడి వేడి అన్నం వేసుకుంటే అయితే ఇంకా సూపర్ ఉంటుంది, చాలా బాగుంటుంది. పప్పులు వేసినాం కదా, అవి పంట కిందకి వచ్చి మంచిగా అనిపిస్తుంది, చాలా బాగుంది ఫ్రెండ్స్. వీడియో గిట్లా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ.